Nellore rural నియోజకవర్గ పరిధిలోని ఒకటవ డివిజన్లో నాలుగు కోట్ల రూపాయల నిధులతో కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డును రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులతో కలిసి ప్రారంభించారు. మూడవ మైల్ నుంచి నారాయణ రెడ్డిపేట వరకు దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో రోడ్డు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కుడుముల చిరంజీవి, కార్పొరేటర్లు జానా నాగరాజు గౌడ్, పడిగినేటి రామ్మోహన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
హిందీలో మాట్లాడతారు. యూనియన్ బ్యాంక్ వాళ్ళు అయితే హిందీలో మాట్లాడతారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒకటో డివిజన్ కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు ఎంత అధ్వానంగా ఉండిందో, కనీసం మనుషులు నడిచేదానికి కూడా అనుకూల పరిస్థితి లేదు. ఆటోలు, స్కూటర్లు అయితే అన్ని రకాల ఇబ్బందులు, వాహనాలకు ఇబ్బందులు, ప్రజలు నరకం చూశారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలందరి దయతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత దాదాపు నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో కొత్త కాలువ కోడూరుపాడు పనులు ప్రారంభించుకుని వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ఈరోజు ప్రజలకి అంకితం ఇస్తున్నాం. కొత్త కాలువ కోడూరుపాడు రోడ్డు పూర్తి కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే సమయంలో ఏదైతే ఈ యొక్క డివిజన్లో గిరిజన కాలనీలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రారంభమయ్యే మూడో మైల్ నుంచి నారాయణ రెడ్డిపేట దాకా, మూడో మైల్ నుంచి నారాయణ రెడ్డిపేట దాకా దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. అతి వేగవంతంగా వాటిని కూడా పూర్తి చేసి అందిస్తాం. అది పూర్తి చేయటమే కాదు, ఏదైతే ఆ యొక్క నాలుగో నాలుగో మైల్ దగ్గర కావచ్చు, అదేవిధంగా నాలుగో మైల్ సెంటర్, కొత్త కాలువ సెంటర్ కావచ్చు, ఇక్కడ కూడా రోడ్డు బాగా వెడల్పు చేసి అందరి సహాయ సహకారాలు తీసుకుని ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరి సహాయ సహకారాలు తీసుకుని రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నాం. ఈ యొక్క ఒకటో డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతి పెద్ద డివిజన్.
ఈ యొక్క డివిజన్లో అతిపెద్ద భారీ మెజార్టీ నాకు గత ఎన్నికల్లో కూడా రావటం జరిగింది. ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటు వేయటం జరిగింది. ఈ యొక్క డివిజన్ సంబంధించి అన్ని రకాల కూడా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని, రెండోది డివిజన్లో ఏదైతే ఉన్నటువంటి నాయకుల కార్యకర్తల అందరి సూచనల సలహాలు తీసుకుంటామో తెలియజేస్తూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభింపజేసినటువంటి కోడూరు కమలాకర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.